హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో రాగి పిండితో వడియాలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఒక గిన్నె తీసుకుని అందులో పావు కప్పు సగ్గుబియ్యం తీసుకున్నాను. సగ్గుబియ్యం మిక్సీకేసి పొడి చేసుకోవాలి. ఇలా పొడి చేసుకున్న పిండిని మనం ఇక్కడ నేను గిన్నెతో కొలత పెడుతున్నానండి. ఆ గిన్నెలో మనం పొడి చేసి పెట్టుకున్న సగ్గుబియ్యం పిండి వేసి అదే గిన్నెలో 3/4 కప్పు రాగి పిండి తీసుకోవాలండి. రాగి పిండిని నేను ఎలా మరపట్టించానంటే, ముందుగా రాగులు గాలిచ్చి రాళ్ళు అవన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత గాలిచ్చి ఎండబెట్టుకున్న తర్వాత కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలండి. సిమ్ములో పెట్టి రాగులు ఫ్రై చేయటం వల్ల రాగులు మంచి వాసన వస్తాయండి. రాగి పిండి ఎన్ని రోజులున్నా పురుగు కూడా పట్టదు అలా ఫ్రై చేయటం వల్ల. మనం ఒక గిన్నె పిండి తీసుకున్నాం కదా, అదే గిన్నెతో 2 గిన్నెల నీళ్లు పోసి పిండిని ఇలాగ ఉంటలు లేకుండా కలిపి పక్కకు పెట్టుకోవాలి. 6 గిన్నెల ఎసురుకు నీళ్లు పెట్టుకోవాలి. అందులో తగినంత ఉప్పు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర, అర టేబుల్ స్పూన్ వాము, 2 టేబుల్ స్పూన్ల నువ్వులు వేసి నీళ్లు మరగనివ్వాలి. ఉప్పు ఎక్కువ పట్టదండి, చూసి వేసుకోండి, తక్కువైనా మళ్ళీ వేసుకోవచ్చు. ఇలాగ నీళ్లు మరిగిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న పిండిని ఒకసారి కలిపి ఈ నీళ్ళల్లో వేసి కలుపుతూ ఉండాలి, ఉంట కట్టకుండా. ఇప్పుడు ఒకసారి ఉప్పు చెక్ చేసుకోండి. కొంచెం ఉప్పు తక్కువ ఉంటేనే వడియాలు ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఉప్పు అనిపించవు. ఇలాగ కలుపుతూ పిండి దగ్గరకు అయ్యే వరకు మరగనివ్వండి. పిండిని నీళ్ళల్లో కలిపిపోయటం వల్ల ఉంటలు కట్టదండి, కానీ కలుపుతూ ఉండాలి. ఒక గ్లాసు పిండికి 6 గ్లాసుల ఎసురుకు నీళ్లు, 2 గ్లాసులు నీళ్లు పిండిని కలిపి పెట్టుకోవాలి. మొత్తం 8 గ్లాసులు. మొత్తం ఒక గ్లాసుకి 8 గ్లాసుల నీళ్లు పడతాయి. పిండి ఇలా ఉంటే సరిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్ మూసి పక్కకు పెట్టేసుకోండి. ఇక్కడ నేను వడియాలు పెట్టుకోవడానికి సపరేట్గా ఒక గిన్నెలో పక్కకు తీసి ప్లేట్ మూసి పక్కకు పెట్టుకుంటున్నాను. కాటన్ క్లాత్ పైన ఇలా వడియాలు పెట్టుకోవాలి. 2 రోజులు ఇలా ఎండలో ఎండబెట్టుకోవాలండి. రాగిపిండి వడియాలు కలరు నల్లగా ఉంటాయండి, కానీ టేస్ట్ చాలా బాగుంటాయి. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. Thank you.